తంబళ్ళపల్లి నియోజకవర్గం బి కొత్తకోట నగరం పక్కనటువంటి కాండ్లగుంట చెరువు ఇది. గత కొద్ది రోజుల క్రితము ఈ కట్ట తెగిపోయి నీరు అంతా బయట వెళ్ళిపోయింది. తర్వాత జనసేన, టీడీపీ, చెరువు సంఘం నాయకులు సొంత నిధులతో కొద్ది రెడీ చేశారు, రెడీ చేశాము. దీనివల్ల వచ్చినటువంటి ఇది నీరు మాత్రం వస్తూ ఉంది. ఈ కాలువ వచ్చి జెర్రిపోతుల కాలువ అంటాము. ఈ జెర్రిపోతుల కాలువ నుంచి ప్రస్తుతము ఈసారి నీరు వస్తూ ఉంది. దాదాపుగా చెరువు 30%, 30% నీళ్ళు నిండింది. ఇక మీద నిండడానికి చెరువు ఇది రెడీ చేసాం కదా, ఇది కొద్దిగా సంపూర్తిగా రెడీ చేస్తే చెరువు నిల్వ సామర్థ్యం పెరుగుతుంది, చెరువు పూర్తి స్థాయిలో నిండుతుంది. దయచేసి కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఈ కట్టను రెడీ చేసి కాండ్లగుంట చెరువు పూర్తి స్థాయిలో నిండి 34,000 జనాభా ఉన్నటువంటి బి కొత్తకోట ప్రజలకి భవిష్యత్తులో ఎలాంటి నీటి ఇబ్బందులు కలగకుండా చేస్తారని ఆశిస్తున్నాము. దయచేసి కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఇరిగేషన్ అధికారులారా, చెరువు కట్టని పూర్తిగా రెడీ చేయండి. మా సొంత నిధులతో మా స్థాయి కొద్దీ మేము చేశాము. కొద్దిగా మిగిలినది మీరు రెడీ చేసి నీటి సామర్థ్యం పూర్తిగా చెరువు నిండేలాగా చేస్తారని ఆశిస్తున్నాము. ఇలా చేయకపోతే భవిష్యత్తులో జరిగే పరిణామాలకి పూర్తి బాధ్యత మీదే. ప్రభుత్వ అధికారులుగా ప్రజా శ్రేయస్సు కోరే స్థాయిలో ఉన్న ప్రతి ఒక్క అధికారి చెరువు కోసము మీ వంతు బాధ్యతను మీరు పూర్తిగా నెరవేరుస్తారని ఆశిస్తున్నాము. జై జనసేన, జై హింద్.